హాయ్ అండి, very good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాము. ఈరోజు శ్రద్ధ అయితే స్కూల్కి పోయింది. మా చిన్నోడు కూడా మంచి హాయి అనుకోండు. నేనైతే ఇప్పుడే జస్ట్ అన్నం వండిన అంతే. కర్రీ అయితే ఏం వండలేదు, ఎందుకంటే నేను వండిన బోడ కాకరకాయ చారు చేసిన కదా, అదైతే ఉంది. ఆ కాకరకాయ చార లేదంటే పులిహోర పులుసు, పప్పు చారు అట్లా చేసినప్పుడు అయితే నెక్స్ట్ డే అయితే మ్యాక్సిమం నేను కర్రీ వండను. దాంట్లోకి ఏమన్నా తినడానికి ఇంకా చేస్తాను, కర్రీ మ్యాక్సిమం వండను. ఇక శ్రద్ధకైతే ఎగ్ రైస్ చేసి పెట్టిన. ఇంత మరి శ్రద్ధకి పెట్టిన అక్క అనుకోవచ్చు. శ్రద్ధ అయితే కాకరకాయ చారు అసలు తినది కాబట్టి శ్రద్ధకైతే ఎగ్ అది చేసి పెట్టేసిన. అట్లే ఈరోజు బయటకు పోయి ఉంటుంది, ఇవి బీరకాయలు తెచ్చిన, తర్వాత టమాటాలు 50 రూపాయల కిలో అంట, అవి ఒక కిలో తెచ్చిన, ఆడ పోసేసిన. ఇవి ఇప్పుడే, ఎందుకంటే అది కొంచెము ఏంటిది మన బట్టలు తెప్పించి ఉంటుంది, అవి ఏంటి ట్రాన్స్ఫర్లు వేసినాం కాబట్టి అవి తీసుకురానికి పోయినాం. కర్రీ కూరగాయలు కూడా ఏం లేవు కదా అని చెప్పి కొంచెం అది తెచ్చిన. ఇవైతే అన్ని లాంగ్ ఫ్రాక్స్ లైవ్ చేయడానికి ఫస్ట్ రెడీ పెట్టుకున్నా, ఎందుకంటే అప్పుడు గజిబిజి అయితే అని చెప్పేసి. అలా కూడా కొన్ని బట్టలు ఉన్నాయి ఇక. ఓకే, అయితే ముచ్చట ఏంటంటే మేమైతే మొన్న మా ఊరికి పోయినాం కదా. మా ఊరికి పోయినప్పుడు జాతర అయింది, మంచిగా చేసుకున్నాం. అన్న అయిపోయినాక ఏంటంటే ఇక మా సామాన్ అయితే కొన్ని కొన్ని తెచ్చుకున్నాం కదా అప్పుడు చూసిరు కదా స్టార్టింగ్లో మా ఇంటికి. ఇంకా మాదైతే కింద అప్పుడు షాప్ కింద రెంట్కి ఇచ్చిన చూడు, అందులో ఉన్న బట్టల షాప్ తీసేసినాక ఇంకొన్ని బట్టలు ఉంటే అవన్నీ సంచులలో వేసి మా పెద్ద అక్క ఇంటికాడ పెట్టేసాం కదా అప్పుడు. ఇంతకుముందు వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. అవైతే మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికాడనే ఉండే. ఇక మా ఇంటికాడ తెచ్చుకుందామంటే పైన మళ్ళీ వాటర్ వస్తాయి, ఇక మళ్ళీ ఆడున్న వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మొన్న మేము రీసెంట్గా మళ్ళీ జాతరకు పోయినప్పుడు ఇంకేమన్నా వీడికి తీసుకురావాల్సి ఉంటే అవన్నీ ఒక్క దగ్గర పెట్టేసి వచ్చినాము. మా అత్తమ్మ ఉంటుంది కదా ఆడ, మా పెద్ద అక్క ఇంటికాడ ఆడనే పెట్టేసి వచ్చినాము సంచులన్నీ. ఇక అయితే అవైతే ఈరోజు ఆటోలో తెప్పించుకుంటున్నాం వీడికి. ఇక మళ్ళీ ఆడ చెప్తున్నా కదా, మళ్ళీ అవన్నీ మా అక్క ఇంటికాడ తీసుకొని మా ఇంటికాడ పైన వేసుకున్నా అవి అట్లే పోతాయి, ఖరాబ్ అవుతాయి అని తప్ప వాడుకోలేము. తెచ్చుకుంటే మాకు దేనికన్నా యూజ్ అయితే ఎట్లన్నా వాడుకోవచ్చు కాబట్టి ఒక ఇంచుమించు ఒక 10 సంచులు లాగా ఉన్నాయి అవన్నీ. ఇట్లా కొన్ని బట్టలు కొన్ని అవి ఇవి అన్నట్టు ఒక 10 సంచులు లాగా ఉన్నాయి. మళ్ళా టేబుల్ ఒకటి ఉంది మన కౌంటరు, ఆ కౌంటర్ కూడా మేము డైనింగ్ టేబుల్ లెక్క వాడుకోవచ్చు అని చెప్పి కౌంటర్ కూడా అంటే ఆ టేబుల్ కూడా వేసుకురమ్మన్నాము. అన్నీ కలిసి ఒక ఆటో అయితే అయినాయి అట. ఆ ఆటో అయితే ఇప్పుడు ఆడ వేసుకొని మా అత్తమ్మ ఆటోలో కూడా, మా అత్తమ్మ కూడా ఆడనే ఉంది మన పండుగ వచ్చి ఇక్కడికి రమ్మన్నాము. మా అత్తమ్మ కూడా ఆటోలో వస్తుందట. మొత్తం ఒక ఆటో నిండిందట. అది వచ్చాక చూడాలి మరి ఏం కథ, ఎంత ఎంత సామాన్ వస్తుందని. ఇక బట్టలు అయితే అలా టీ షర్ట్లు ప్యాంట్లు కొన్ని కొన్ని మా ఇంట్లోకి తీసుకునే అవి కొన్ని ఇవి కొన్ని అయితే ఉన్నాయి. ఇక వచ్చినాక సెట్ చేయాలి. ఇల్లు అయితే పెద్దనే ఉంది కాబట్టి సెట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో సామాన్ కూడా మస్తు తక్కువ ఉంది కదా, అవి సంచిలో ఉన్నాయి కాబట్టి ఏంటన్నా ఒక చోట పెట్టుకుంటే అయిపోతుంది. అందుకే అయితే తెచ్చుకుంటున్నాం వీడికి మేము ఇక అట్లా. ఇంకా బావ ఏం చేస్తుండు, బావ బాతింగ్ స్నానం చేస్తుండు. మా కూరగాయల చెట్లలో గడ్డి చూసిర్రు, అసలు గడ్డ లేకపోతే కూరగాయల చెట్లు అంటారు, మీరే కామెంట్ చేయరి. 5 సార్లు వీకేసినాం, 5 సార్లు వీకేసినా అట్లే ఉండిపోతుంది, అది అట్లా పెరిగిపోతుంది కానీ తక్కువ అయితేనే లేదు అసలే. కాబట్టి మేము ఇక దాన్ని సాలించుకున్నాము, అప్పుడప్పుడు వీలున్నప్పుడు తీసేస్తున్నాము. ఇదైతే పూత పూసింది. ఏంటి మెంతం కూర చిన్నగానే ఉంది కానీ పూత పూసింది అసలు. అది మరి ఎందుకేమో చూపిస్తుందా ఒకసారి చూపిస్తాం కానీ చిన్న చిన్న వైట్ వైట్ కనిపిస్తుంది, పూత వచ్చేసింది దానికి అట్లా. అమ్మయ్య దమ్ము వస్తుంది, మాట్లాడి మాట్లాడి నాకైతే దమ్ము వస్తుంది. ఇంకా అన్నం తినలే ఏం తినలే, చాయ్ తాగినాము. మళ్ళీ ఇంకేంటిది పొద్దునకి నైట్ సర్వపిండి పెట్టి ఉంటుంది, ఆ సర్వపిండి అయితే కొంచెం తిన్న, ఆకలైంది పొద్దున. ఇక అన్నం తినలే. టైం వచ్చేసి 12:30 అవుతుంది ఆల్రెడీ. ఇక తినాలి. శ్రద్ధకు పొద్దున ఆనందం వండి పెట్టిన, మళ్ళీ చల్లగా అయిపోతుంది, వర్షం తుప్పురు కొడుతుంది కదా, ఆమందం వండి ఫ్రై చేసి పెట్టిన, అన్నం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టిన. ఇక మేము చూడాలి, ఇక మేము ఓపెన్ చేసిన గేటు వస్తుందేమని చెప్పి బట్టలు మరి కన్నా బండి కూడా బయటనే ఉంది, చూడాలి ఎప్పుడు వస్తుంది ఏం కథ.
ఓకే అండి, ఇప్పటిదాకా చెప్పింది కదా మీ ఆటో వస్తుందని, సామాన్ తీసుకొని చెప్పినావా ఆటో వస్తుందని చెప్పింది కదా. ఆటో వస్తుందట, వచ్చిందట. ఇందాక కొన్ని చినుకులు పడుతున్నాయి సన్నగా, అందుకని చెప్పి డౌట్ వచ్చి భయమై మళ్ళీ ఫోన్ చేసిన వాళ్ళకు వస్తుర్రట ఇందాక మర్రి అని అన్నారు. ఇప్పుడు నాకు తెలిసి ఒక 2 నిమిషాలలో ఈడ ఉంటారు. మొగులైతే అయింది. మళ్ళా
మీద టేబుల్ కట్టు, టేబుల్ కర్ర అవుతుంది బయట.
టేబుల్ ఉంది, చెక్క టేబుల్ ఉన్నది మీద, పైన కట్టిండి ఆటో పైన.
నీ ఫోన్ కర్ర కదా వానలకు వస్తున్నావు.
సన్నగా వస్తుంది చినుకులు, సన్నగా పడుతున్నాయి. ఇగో కింద చూడు, ఇప్పటిదాకానేమో నీట్గా మట్టం ఉండే, ఇప్పుడు సన్నగా స్టార్ట్ అయినాయి సన్న సన్న చినుకులు. మళ్ళా బండి ముంగడ పెట్టారు, బండి ఉన్నది. అమ్మ కూడా వస్తుందట అలానే ఆటోలో. మా అమ్మ కూడా వీడికి వస్తా అన్నది. అయితే నేను మరి ముందుగా నేను ఫోన్ చేయకపోతే మరి ఆమె రెడీ కాకపోవు. ఆటో వస్తుంది ఇట్లా సామాన్ అయ్యి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి నేను చేసిన. నేను కూడా వస్తా ఆడికి అని అన్నది. మరి ఆటో సడన్గా వస్తే మరి వస్తా అంటే చెప్తే ముందుగా చెప్పలే నాకు. సరే అప్పటికే చాయ్ తాగి రెడీగా ఉన్నదట. కానీ ఇక వాడు అవి తీసుకుని రావచ్చు సామాన్ అంతా
ఈ బట్టలు తెచ్చుకో మధ్యాహ్నం మా లెక్కల మధ్యాహ్నం ఉంటుంది.
అంతే.
గ్యాస్ బంద్ చేసి
అట్లా ఇంతకుముందు అట్లా గ్యాస్ ఓపెన్ చేసి పెట్టింది, ఒక పొయ్యి ఏమో బంద్ చేసింది, ఒక సారీ ఒక 3 పొయ్యిలు ఉన్నాయి కదా, ఒక పొయ్యి బంద్ చేసింది, ఒక పొయ్యి ఇంకో పొయ్యి మంట వస్తుంది, ఒక పొయ్యి ఆన్ చేసి ఉన్నది ఉట్టిగానే. నాకు గ్యాస్ వాసన గీడ కూర్చుంటే ఇందాక వచ్చింది. నేను పోయి తిడితేనేమో నన్ను మళ్ళీ నా మీదకి నన్నే తిడుతుంది. తిట్టలే తిట్టలే నన్ను నన్ను అది మర్చిపోయాను, నేను మర్చిపోయాను, బంద్ చేసిన అనుకున్నా, నేను బంద్ చేసిన అనుకున్నా. ఆగో మళ్ళీ మీదికి నన్నే అంటుంది, బంద్ చేసిన అనుకున్నా, నేనేం చేయాలి అంటే ఇగో ఇది నా రాంగ్ మిస్టేక్ ఎట్లా అన్నది.
ఇంకా అట్లా అన్నాయే. అట్లా కాదు, పొద్దున సరపిండి కొంచెం నైట్ ఉంది కొంచెం గరం పెట్టినా, బంద్ చేసినప్పుడు కింద బంద్ చేసినట్టున్నా మీద బంద్ చేయనట్టున్నా.
మేము కింద పని చేయని ఆలోచన ఉంటుంది, మీద పని చేయనట్టున్నా.
చూసిరా, కింద బంద్ గ్యాస్ సిలిండర్ ఫస్ట్ సిలిండర్ బంద్, రెండు చేతులు పెట్టాలి, ఒకటి మీద పెట్టాలి, ఒకటి కింద పెట్టాలి.
ఇక అయ్యేమి ఇంకో
ఇది బంద్ చేయగానే అది బంద్ చేయాలి, అట్లుండాలి.
అయితే ఇక అట్లా పెట్టినట్టున్న పక్క పూట అన్నం ఏంటంటే అన్నం పెట్టి పెద్ద పెట్టినా ఇది కూడా పెద్దగా ఉంది. పక్క పొంటు లీక్ అయిపోయి కూడా పెద్ద ఉంది.
గొప్ప వాసన వస్తుంది ఇంకా జర్ర అయితే ఏం అట్లా ఒకసారి చెప్పండి మీరు కూడా జర ప్లీజ్ ఒకసారి చెప్పండి. అప్పుడప్పుడు ఇట్లా చేస్తుంది, నాకు వాసన వస్తుంది నేనే పోయి బంద్ చేస్తాను, ఈమెకు వాసన రాదు మరి.
నాకెందుకు నేను అయితే గ్యాస్ అసలు చెప్తున్నా వచ్చింది చెప్తున్నా.
ముక్కు పెద్దనే ఉన్నది, ఎందుకు వాసన రాదు?
అయితే మన కింద కూడా కొంచెం లీక్ అవుతుంది, కొంచెం ఒక దాని సేపు పెడితే కొంచెం కొంచెం వస్తుంది, స్మెల్ వస్తుంది.
అప్పుడప్పుడు స్మెల్ వస్తుంది కొంచెం.
ఇక అదని చెప్పి కింద కొంచెం టైట్ చేసిన ఇంకా వస్తుంది, ఇంకా అదే అట్లా వస్తుంది. ఒక్కోసారి వస్తుంది కావచ్చు అని నేను అనుకున్నా. మస్తు తిని నువ్వు అయితే మస్తు.
చూసిరా, మళ్ళీ నాదే మిస్టేక్ అని మళ్ళా నాదే.
నీదే మళ్ళా.
చూసిరా, సరే ఏం చేస్తాము. ఈ ఇప్పుడు ఏమన్నా తిడితేనేమో మళ్ళా లొల్లి పెట్టి అలిగి 4 రోజుల దాకా అయితే అన్నం ఉండదు, కూర ఉండదు, ఏముండదు. అందుకని చెప్పి ఇక నేను సపరేట్గా ఊరుకుంటున్నాను. ఏం చేయాలి, ఇక రెండు మాటలు అని మళ్ళీ నేనే కాంప్రమైజ్ అవుతా. సరే తీగ కాంతి అయితే అయితే అని కాంప్రమైజ్ కాకపోతే మళ్ళా బాగుండదు. నేను నిన్ను అంతసేపు అలగనిచ్చిందా నేను?
నువ్వు తిట్టినప్పుడు నేను అలిగి అన్నం వండని రోజు ఉందా?
అదే అంతసేపు అలగనీయలే కదా నిన్ను, ఉండని కానీ అంతసేపు అలగనీయలే నేను.
నేను పట్టుకుంటాను, తిరిగిపోతు కాదు అట్లా నువ్వు ఓ చాలు ఇప్పుడు డైవర్ట్ చేసేస్తాను.
<laughs>
నువ్వు తిట్టినప్పుడు నేనే అలిగి అన్నం వండకుండా ఉన్న రోజులు ఉన్నాయా?
లేదు, వండినావు కానీ అబ్బో తిట్లు పడుకుంటా కైత పడుకుంటా ఎంత తిప్పలు పడుతుందో, ఎన్ని తిట్లు పడుతుందో.
మరి తిట్టినా తిట్లు పడుకుంటా వండి నా పిల్లలకు పెట్టినా నేను తిన్నా తిట్లు మస్తు తిడతా తెలుసా ఫ్రెండ్స్, తెలుగు ఎందుకంటే
ఏమంటారు?
చూసే మీసాలు కావు చూడని అబద్ధాలు కాదు, కానీ
అంతే, అట్టను చూసి అంచనా వేయద్దు, లోపల చదవాలి.
అది మాత్రం కరెక్ట్. కానీ అట్లా కాదు మా ఆయన ఒప్పుకుంటున్నా తీబా తిట్టినా మంచిగా అంటే ఎందుకంటే పని ఎక్కువ ఏం అడడు అంటాడు, నేను ఇట్లా సైలెంట్ అయిపోతాడు.
ఒప్పుకోవాలి మరి.
మళ్ళీ అయితే ఏడేస్తానని భయపడతాడు అని తిడతాడు.
భయం అవుతుంది నాకే. ఏస్తుంది ఇక ఓ
ఇక వండకుంటే ఏముకున్నా ఏడుస్తాను భయపడతాడు.
అట్లా.
ఏడిస్తే ఇంత ఎర్ర అయితే కళ్ళు మళ్ళీ నెత్తిన వస్తుంది నాకు, ఉత్తనే నెత్తిన వస్తుంది. ఇక మళ్ళీ నెత్తిన వస్తే మళ్ళీ అని చెప్పి సపరేట్.
ఇక ఇప్పుడు మాకైతే ఆకలి అవుతుంది, తిందాం అనుకున్నాము. ఆటో వస్తుందని చెప్పి ఆగినాము.
ఇప్పుడు ఏడుందన్నది అమ్మ.
ఆటో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఆటో గజ్వేల్ దాటిర్రట, ఇటు వస్తుర్రట.
ఓకే ఇంకొక 10 నిమిషాలు, ఇప్పుడు 4 నిమిషాలు అయ్యి మనం బిరి
అంటే ఈ రోడ్ ఎక్కిరో లేదా ఇంకా గజ్వేల్కి వచ్చిర్రు. మన 4 నిమిషాలు అవుతుంది తీయబట్టి కానీ ఇంకా రాలే వాళ్ళు. అంటే గజ్వేల్ అది అంటే మధ్యలోకి వచ్చినట్టు, గజ్వేల్ మధ్యలోకి దాని దగ్గర రావచ్చు.
ఆడ పార్క్ దగ్గర రావచ్చు.
అటు నుంచి ఇక మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది కదా, మెల్లగా వస్తారు ఇక.
గజలు మరి అంటే ఆడ బైపాస్లో మర్రొచ్చినాయి నాకు తెలిసి మటుకు.
సామాన్ కట్టుకున్నారు. అటు నుంచి ఇటు వస్తుండొచ్చు అయితే డైరెక్ట్ కరెక్ట్.
మా చెట్లు మొత్తం కాదు.
ఆటో అయితే వచ్చింది, మేము కిందికి వచ్చిన వీడికి ఆటో వచ్చింది, సంచులు కట్టుకొని వచ్చింది. చల్ పోదాం. మేము ఇళ్ళకి దిగినాం ఇప్పుడే, జస్ట్ ఇప్పుడు. ఇంకా నేను పోకుండా ఆటో వచ్చింది, సామాన్ అయితే వచ్చింది.
ఆటో దిగినంత సామాన్ మళ్ళీ ఆయన ఆటో అంటాడు ఆయన సంచి నిండింది అది
ముంగడు ఉండకపోనా జాలి
వైభవ పడుతుంది.
మనం వచ్చినప్పుడు ఎంత సామాన్ వచ్చింది, ఇప్పుడు అంత సామాన్ వచ్చినట్టుంది. అన్ని బట్టలే, మళ్ళీ ఏం లేవు వల్ల.
అంతకన్నా ఎక్కువనే ఉంది కానీ తక్కువ
తిండి తప్పలేక
ఇవి మొత్తం అవే కావచ్చు అనుకుంటా.
ఏవి?
ఇవి ఏం కదా అది క్లిప్పులు అవి ఆ సర్జరీ మీద వాడేయాలి.
ఇవి అన్ని క్లిప్లే. అయ్యో, ఏం చేయాలో అర్థం కాదు.
సర్జరీ అది ఈడ వాడే, అది దాన్ని వేయాలి. రే అది మెట్ల మీద నాకు గుర్తుకొస్తలేదు పో. ఫైనల్గా ఆటో అయితే వచ్చేసింది. సామాన్ అయితే తీసుకొచ్చాము. ఇంకొంచెం సామాన్లు ఉండే, అసలు మేము పోయి ఉంటే మా ఇంటికాడ అయితే కొన్ని సామాన్లు ఉండే, అవన్నీ కూడా వేసుకొద్దాం అనుకున్నాము, కానీ అసలు వీలు కాలేదు. ఇవైతే అప్పుడు మా షాప్లో చెప్పిన ఉండే ఆ బట్టలు, ఆ టేబుల్ ఉపయోగపడుతుందని తెచ్చాము. కానీ ఆ టేబుల్ తెచ్చాక చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన బట్టల బిజినెస్కు చాలా ఉపయోగం. ఎందుకంటే ఆ బట్టలను తెచ్చి ఆడ చూపించేటప్పుడు ఆ చూపించేటివన్నీ ఆ టేబుల్ మీద మంచిగా సర్దుకొని నీట్గా చూపించడానికి అయితే మస్తు సూపర్గా ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ మేము డైనింగ్ టేబుల్ లెక్క ఉపయోగించుకుందాం అనుకున్నాం తినడానికి అని చెప్పి, కానీ అసలు అట్లా వీలు కాలేదనమాట. ఎట్లయితే ఏంది, ఉపయోగపడుతుందా లేదా అని అంతే. ఈ టకటక మంది దించేస్తుండ్రు బావును. మా ఊరు ఆయన ఈయనైతే మేము ఇంట్లోకి ఫస్ట్ కొత్తలో వచ్చినప్పుడు కూడా ఈయననే వేసుకొచ్చినాం, సేమ్ ఇదే ఆటో ఈయననే. ఇప్పుడు కూడా ఆయన వేసుకొచ్చిండు, మేము పోలేదు, అన్నీ ఆయనే సర్దుకొని అన్నీ వేసుకొని వచ్చిండు. ఇక మా అత్తమ్మని కూడా రమ్మంటే వచ్చేసింది. ఇక ఇవైతే రాఖీలు ఇంటికాడ ఉండే తెచ్చినాము, ఎందుకంటే రాఖీ పౌర్ణమి వస్తుందని చెప్పి మాకన్నా ఉపయోగపడుతుంది. ఊర్లో చెప్దాం అనుకున్నాం, కానీ తెచ్చి 10 రోజులు అయ్యే ఒక్కరు కూడా చెప్పలే, మా ఇంటి పక్కల కూడా చెప్పనే చెప్పలేదు. చెప్పాలి ఇక రేపన్నా రేపన్నా, ఎందుకంటే ఇక 2-3 రోజులే ఉంది రాఖీ పౌర్ణమి కాబట్టి. ఇక ఇంకొన్ని బియ్యం కూడా ఇంటికాడ ఉంటే బియ్యం సంచులు ఒక 2 సంచులు వేసుకొని వచ్చినాము. అంతకుముందు 2-3 రోజులు వర్షం కొట్టింది, అందుకే ఊకుండు. ఈరోజు అయితే వేసుకొచ్చిండు. కానీ ఆటోలో వేసుకొచ్చి సామాన్ అంతా దించినామా, కథ వాన అయితే స్టార్ట్ అయింది.
వాన వస్తుంది మళ్ళా, వాన తగిలింది మరి.
పరుగో పరుగో అని అన్ని ఇంటికి తెచ్చినాం.
ఆ? హల్కనే ఉంది అది. నేను తెస్తా. అటు.
డబ్బులు ఎంత నిమ్మలంగా లాస్ట్ అంతా ఆగమవుతుంది ఇప్పుడు.
హర్ష.
మళ్ళీ తెలిసింది ఇప్పుడే.
పోయింది. ఏ నిజంగానే అన్న పోయింది. ఇటు నుంచి అటు పోయినట్టు వాన. ఓకే, సామాన్లు కొన్ని లోపల పెట్టినాం, కొన్ని బయట పెట్టినాం. పటపట తీసేసినాం అన్నట్టు. ఇలా రాఖీలు ఉండే, అవి కూడా లోపల పెట్టినాం.
నేను సామాన్ తీస్తున్నా, చదువుతా అని లోపలికి పోయి చదువుతుంది. ఫస్ట్ వాన వస్తుంది కదా, ఇవన్నీ తీసి ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకుంటా పోయి ఆ లోపల పెట్టాలి కదా, పోయి లోపల పోయి చదువుతుంది. కవర్ పాకెట్లు అవి ఇవి తీసుకుంటే మంచిగా నీట్గా చదువుతుంది లోపల.
మరి అట్లా కాదు, మళ్ళీ మన సరే ఎందుకని పెట్టే జాలే పెడితే వచ్చిపోతా నేను చదువుతున్నా.
ఫస్ట్ తీసుకుపోయి లోపల పెట్టి అన్ని చదువుకోవచ్చు కదా. అది నిజమేనా? వాన వచ్చేటప్పుడు అట్లా చేయాలన్నా?
వాన వస్తే నేను ఒక చోటును పెట్టిన ఆల్రెడీ.
నువ్వు పెట్టిపోయినావు, ఒక సోడా పెడితే వాన ఎక్కువ వస్తే
అమ్మ కాతి
బయట పెట్టిపోయింది ఒక సోడా.
ఇదిగో అబ్బో దెబ్బ తాకుతుంది, నువ్వు నన్ను తిడుతున్నా అందుకే దెబ్బలు తాకుతున్నాయి నాకు.
బాగానే తక్కువ. అది సంచులు తీయాలి పైన, నేను అందుకే పెట్టిన అసలు.
ఎందుకు డోర్ ఇటుకెళ్తావు?
నేనది అప్పుడు బట్టల షాప్ పెట్టినప్పుడు సంచులు కొన్ని బట్టలు మిగిలిపోయినాయి అమ్మంగా, అవి ఇవి ఈడ పెడుతున్నాం. ఇక ఎర్రవంత వస్తుంది. ఈ టేబుల్ డైనింగ్ టేబుల్కి వాడుకోవాలి ఇది తినడానికి. ఇప్పుడు తినాలి దీని మీద, ఎట్లుంటుందో చూడాలి. ఓకే దా ఈ టేబుల్ తీద్దాం దా. చదువుడానికి సరే బాగానే వస్తుందంటే టేబుల్ తోల పెట్టిపోయింది, ఎట్ట పోయింది అది? అవి చదువుతుంది, అవి చదువుతుంది, అది కనబడుతుందా? చూడు చూడు,
ఆ టేబుల్ చేయబెడతావు సరుకుంది అంటున్నా, ఏడబెడతావు
ఒక దగ్గర పెట్టి ఫస్ట్ ఏం మాట్లాడతావు? వానకు తడుస్తుందంటే ఈ టేబుల్ తెచ్చి ఎడ పెడతామంటావు?
గట్లే తిడతావు ఉంటుంది.
ఇంట్లో పెట్టక అయ్యేటిగా ఇక చదువుకోపు.
ఏ ఇది ఆడబెట్ట ఏ పట్టు ఆడ పెడదా నీకు ఓడిసిపోతుంది.
ఇక సాన్ పేసి నువ్వు పోయిగా ఏడికి పెట్టాలి? లైవ్ ఏడే చేస్తావు ఎందుకు?
దమ్మొస్తుంది లైవ్ గీడేద్దాం. టేబుల్ ఏమో గీడే పెట్టు, ఆ టేబుల్ ఈ మూలకుంటే మర్చిపోతుంది.
ఏ టేబుల్ అది అటు పెడదామా? ఎట్లా ఎట్లా ఇట్లా అడ్డం ఉందా?
పొడుగులు ఇట్లా అంటే పెట్టుకుంటే అనుకో,
పట్టు ఇదేమన్నా
కాలు పెట్టుకోవడానికి ఇట్లా ఉన్నాయా
దులుపుడు ఇట్లా ఏమైనా అవసరమా అంటున్నా.
ఇది దులిపాలి, ఇది మీద దుడవాలి.
ఒకసారి బట్ట ఉండే కదా ఇప్పటిదాకా తుడిచింది, ఎప్పుడు వేసిన బయట మస్తు తెల్లపురం బలిపోతారు.
బయట బయట వేసిన పోయిన
ఏం
తెల్లపురం బర్ని పాత్ర నీదే కూడా తెల్లపురం కాకపోతే మర్చిపోయాను. తెల్లపురం మొదలైతే ఈ టేబుల్ అయితే ఇంటికాడ ఉన్నప్పుడు ఏం వాడలేదు, కింద రూమ్లు వేసి ఉంటుంది. ఇక కింద రూములు కిరాయికి ఇచ్చినాయి కాబట్టి అప్పుడు అక్కడికి తీసుకెళ్ళి మా పెద్ద అక్క ఇంటికాడ పెట్టినాము. డైరెక్ట్ అక్కడ నుంచి మా దగ్గర తెచ్చుకున్నాము. ఎంత కూడా వాళ్ళే కాబట్టి అంత దుమ్ము పట్టినట్టు అయింది. నీట్గా క్లీన్ చేసి బావ అయితే అక్కడ సెట్ చేసిండు. అక్కడ డైనింగ్ టేబుల్ లెక్క వాడుకుందామని చెప్పిన కదా, అన్నే మంచిగా ఉందని పెట్టినాము. కానీ ఇక ఇక్కడనే లైవ్ చేస్తున్నాం కాబట్టి ఇది ప్లాస్టిక్ టేబుల్ ఏమో చూపించడానికి, అక్కడ సైడ్ ఏమో పెట్టడానికి ఉన్నాయి.
సామాన్లు సంచులు అయితే అలా పెట్టేసాము, అటు బయట సైడ్ పెట్టేసాము. అటు చల్లు కొట్టదు వాన కొట్టదు అని చెప్పి ఒక సైడ్ పెట్టాము. కాకపోతే అవి మళ్ళీ తీసేయాలి తర్వాత. ఇప్పుడైతే ఇంట్లో లోపల అన్ని సెట్ చేసినాక తర్వాత తీద్దామని చెప్పి అన్న పెట్టినాము, ఆడ బయట పెట్టినాం అన్నట్టు. ఇవైతే రాఖీలు ఉన్నాయి. ఇప్పుడు షాప్ నడిపించినప్పుడు రాఖీలు తెచ్చాము. ఇక రాఖీ పండుగకు పెట్టాలి ఇవైతే. అట్లా అయితే టేబుల్ గిబుల్ అన్నీ వచ్చినాయి. ఒక రెండు జాలీలు ఉంటాయి ఆడ ఇనుపై ఐరన్, అవి తర్వాత తీసుకురావాలి ఇక.
ఏ అవి మస్తు బరువున్నాయి.
బరువు ఉంటాయి అవి, బరువు ఉంటాయి. కాకపోతే మీద వేసుకుంటే మళ్ళీ టాప్ చినిగిపోతుంది అది.
ఇది అది ఖరాబ్ అవుతుంది అన్నాడు.
ఇది పెడితే అది పెట్టరాదు.
పెట్టరాదు.
ఇక టేబుల్ మళ్ళీ అది బయట ఎక్కువ, అది ఎప్పుడైనా వేసుకోవచ్చు. వానల్లో గీనల్లో ఎలా వేసుకొస్తే వస్తుంది అది. ఇదైతే వానలో వేసుకురాదు కదా, అందుకే ఇది తెమ్మన్నా ఇప్పుడు.
అది ఖరాబ్ అవుతుంది.
ఇక అవి తర్వాత తెచ్చుకోవచ్చు మళ్ళీ రేపు మీద కట్టుకొస్తుంది ఏముంది.
ఎప్పుడు ఎప్పుడు అయినా మా కట్టుకొస్తారు.
మళ్ళీ వాళ్ళు.
ఉన్న వాటికి ఇంటి మనుషులు.
ఇది మా సామాన్ మళ్ళీ సరే సెకండ్ టైం సామాన్ తీసుకొచ్చింది మాది ఇది. మళ్ళీ ఇంకో కొంచెం సామాన్ ఉన్నది అనుకున్నాడా, ఇక అవన్నీ కొంచెం అవి అంటే చిన్న చిన్న సామాన్లు ఉన్నాయి ఆడ, కానీ ఇక అవి తర్వాత ఎప్పుడైనా తీసుకురావచ్చు.
ఇంకోసారి తెస్తే మా ఇల్లు మొత్తం తెచ్చినట్టు
ఇంకొకసారి తీసుకొచ్చామంటే ఆటోలో ఇప్పటి ఆటోలో వస్తుంది అన్నీ.
ఖాళీ అయిపోతుంది మా ఇల్లు.
ఇక మొత్తం ఖాళీ ఖాళీ అయిపోతుంది ఇల్లంతా. కింద షటర్ ఈ కిరాయి చేయడం వల్లనే ఈ సామాన్ అంతా ఇట్లా మిగిలింది అనమాట ఎక్స్ట్రా. లేకపోతే షటర్ వేసేటి ఇవన్నీ. ఇక అదంతా ఖాళీ చేసాం కాబట్టి అంతా ఆడింత ఇంత వేసులైంది. ఇల్లు చిన్నగా ఉండు ఇట్లా మేము పోయినప్పుడు ఉండేందుకు ఉండదని చెప్పి మా అన్నోళ్ళు ఇట్లా వేసినాం. వాళ్ళు కిరాయికి ఇచ్చి వేరే వాళ్ళకి అని చెప్పి మళ్ళీ సామాన్ తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడు ఇంకొక సామాన్ కూడా మా ఇంటికాడ ఉన్న సామాన్ కూడా తెస్తే తీసుకురావాలి. కానీ వానకు కూడా చెమట వచ్చింది సామాన్ చదివేసరికి, ఇంకా నూకుతుంది లోపల.
అబ్బా
ఇక అది క్లీన్ చేస్తుంది అన్నట్టు.
చెత్త చెత్త చాటు.
చెత్త షాట్ ఏడున్నది, ఏడుందిడా? ఇగో గిడ పెట్టినాము 4 సంచులు. ఈ 4 సంచులు మా ఇంటికాడ పెడితే ఒక రూమ్ అంతా నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఒక రూమ్లో మొత్తం ఇవే ఉన్నాయి, మనం ఏడుండాలి దేవుడా అన్నట్టు అనిపిస్తుంది ఈ 4 సంచులు చూస్తేనే. ఇక ఏడ చూడు, ఈ 4 సంచులు ఏ మూలకు పోయినాయి, ఇవి మూలకు పోయినాయి ఈ సంచులు. ఓకే రైట్, మంచిగా నడుస్తుంది ఇటు, ఇంకా 10 మంది 20 మంది తిరగచ్చు అన్నట్టున్నది. అది ఆకలి అవుతుంది. గేట్ పెట్టకపోతే కుక్కలు వస్తాయి. మొన్న ఒక కుక్క వచ్చింది, మొన్న చిన్న కుక్క వచ్చి మెట్ల మీదకి ఎక్కి అంత ఆగమాగం చేసింది. దీంట్లో అయితే ఇగో క్లిప్పులు ఉన్నాయి దీంట్లో, ఇంకో మర్చిపోయినా నిజంగా. ఇగో ఇలా ఇవన్నీ హ్యాంగర్స్ చూసారా, చూపిస్తాను నేను. ఇగో ఇవన్నీ ఎవరికైనా ఇచ్చేయాలి, హోల్సేల్లో అమ్మేస్తాం. ఎవరికైనా కావాలంటే చెప్పండి, గజ్వేల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటా అంటే. ఇట్లాంటి క్లిప్పులు ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళా ఇంకా వేరే కూడా ఉన్నాయి. ఇట్లా ప్యాంటు షర్టు కలిపేసేసేటి ఉంటాయి పెద్ద సైజు, అవి ఉన్నాయి. హ్యాంగర్స్ ఉన్నాయి. ఇట్లా సంచి నిండా, ఆ సంచి నిండా అవే ఉన్నాయి. అవి ఎప్పుడు షాప్ పెట్టినప్పుడు అన్నీ తీసుకొచ్చినాము, మంచిగా షాప్ నడిపిద్దామని చెప్పి. కానీ ఇక అది ఫెయిల్ అయింది. కానీ ఇక దాని గురించి పక్కన పెట్టేస్తే ఇక మిగిలిపోయిన సామాన్ అంతా ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తామని చూస్తున్నా. కాకపోతే అందుకే గజ్వేల్కి వేసుకొచ్చిన. అయితే అట్లా అయితే లేకపోతే పక్కకు పెట్టేసి ఏం చేస్తాం, లాస్ లాస్. ఏమైంది? ఓకే అండి, ఇక ఇప్పటిదైతే సామాన్ వీడియో ఇది. ఇప్పుడు తినాలి, అన్నం తిని మళ్ళీ నెక్స్ట్ లైవా లైవ్ డ్రెస్సులు కొత్తవి వచ్చినాయి, బట్టలు ఈరోజే వచ్చినాయి అవి కూడా. అంతేనా? ఓకే అండి, బాయ్.
అంతే. బాయ్.